Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు బెల్లంతో చేసిన రవ్వ లడ్డు చేసి చూపిస్తాను. చూడండి, నేను చేసేసాను లడ్డు. బెల్లంతో చేసిన, చక్కెరతో చేసిన మృదువుగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలా అనంగానే వచ్చేసింది లడ్డు. ఎంతో స్మూత్గా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూసేద్దామా?
నేను బెల్లంతో రవ్వ లడ్డు చేసి చూపిస్తాను. ఇందుకు గాను ఒక కప్పు ఈ కప్పుతో తీసుకున్న ఈ కప్పు బొంబాయి రవ్వ అండ్ దీన్ని సుజీ అని కూడా అంటారు. చూడండి, ఇలా ఉండాలి. ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నా, ఒక కప్పుకి ముప్పావు కప్పు బెల్లము అండ్ కిస్మిస్, జీడిపప్పు అండ్ ఇలాచీ పౌడర్. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దామా? స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకున్నాను. ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఇందులో మనం కిస్మిస్, జీడిపప్పు వేపుకుందాము. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి ఒక ప్లేట్కి తీసుకుందాము. ప్లేట్కి తీసుకున్నాము. ఇప్పుడు అదే బాండీలో మిగిలిపోయిన నెయ్యి ఉంది కదా, అందులోకి ఒక కప్పు రవ్వ వేసుకుందాము. బాగా దోరగా వేగనిద్దాము. చూడండి, దోరగా వేగనిద్దాము. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేసుకుందాము. ఎండుదైనా వేసుకోండి, పచ్చిదైనా వేసుకోండి, ఆప్షనల్. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. మొత్తంగా ఒకసారి మిక్స్ చేద్దాం. ఇప్పుడు రవ్వ బాగా దోరగా వేగిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. రవ్వ బాగా ఆరిపోవాలి. ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఈ రవ్వ మొత్తాన్ని గిన్నెలోకి వేసుకుందాము. రవ్వ పూర్తిగా ఆరాలి.
ఇప్పుడు బెల్లం వేసాను. బెల్లానికి గాను కొంచెం వాటర్ వేసాను. బెల్లం పూర్తిగా కరిగిపోవాలి. ఇది తీగ పాకం ఏం అవసరం లేదు, జస్ట్ మామూలుగా బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, అలా మిక్స్ చేస్తూ ఉండండి, బెల్లం కరిగిపోయిద్ది.
చూడండి, ఇలా రావాలి. బెల్లం పూర్తిగా కడి కరిగిపోయి లిక్విడ్లా ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయింది, ఇలా లిక్విడ్ లాగా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది పాకం పూర్తిగా చల్లారాలి, తీగ పాకం అయితే అవసరం లేదు. చూడండి, ఇలా ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయింది, పాకం చల్లగా అయింది. ఇప్పుడు మనం స్ట్రైనర్లో వడగట్టుకుందాము, రవ్వలో వేసేసుకుందాము. రవ్వ కూడా చల్లగా అయిపోయింది. ఏదన్నా పాకంలో వేస్టేజ్ ఉంటే మొత్తం పోయిద్ది, ఇసుక అలాంటివి. పాకం వడగట్టుకున్నాము. ఇప్పుడు ఇందులోకి మనం నేతిలో వేపుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. మొత్తంగా మిక్స్ చేద్దాము పాకం మొత్తం. మీకు ఏమన్నా పాకం సరిపోకపోయి బాగా రవ్వ రవ్వగా గట్టిగా ఉంటే కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేయొచ్చు. నాకు కరెక్ట్గా సరిపోయింది. చూడండి చూడండి ఇప్పుడు మనం కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలా చేసుకుందాము. చేతికి నెయ్యి అప్లై చేసుకోండి, బాగా రౌండ్గా వస్తుంది. చూడండి ఎలా వస్తుందో, రౌండ్ షేప్ ఇలా రావాలి. చూడండి, ప్లేట్లో పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి చేసి చూపిస్తాను మీకు. చేతికి నెయ్యి అప్లై చేసుకుంటే బాగా రౌండ్గా నీట్గా వస్తుంది, చేతికి అంటుకోకుండా. ఇలా చేయడం వల్ల చూడండి, చేతికి ఎక్కడ అంటుకోలేదు. అలాగే మిగతావి కూడా చేసి పెట్టుకుందాం మనం.
చూడండి, మొత్తం ఇలా వచ్చేసాయి లడ్డూలు. బెల్లంతో చేసిన రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye bye, thanks for watching.